శివభక్తులంటే వాళ్ళు కొన్ని కోట్ల జన్మల అదృష్టం వాళ్ళు కొన్ని కోట్ల జన్మంలో వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో శివ భక్తి లభించింది ఎందుకు అంటే ఇప్పుడు అయ్యా పళ్ళు ఉన్నాడండి ఎంత అందంగా ఉన్నాడు అని చెప్పి చెప్పడానికి శివలింగం విగ్రహం కాదు నిరాకారం నిరాకారి నిరాడంబరం ఆ నిరాకారాన్ని నిరాడంబరాన్ని నువ్వు ఇష్టపడుతున్నావు అంటే ఇప్పుడు అక్కడ ఒక రూపం లేదు కానీ ఆ శివలింగాన్ని చూసి నువ్వు మురిసిపోయి తన అలా చూస్తా కళ్ళబట్టి నీళ్లు పెట్టుకుంటామంటే అది అది ఎన్ని కోట్ల జన్మల పుణ్యం నీకు ఆ కమిషన్ అలా లభిస్తుంది మామూలు జనాలకు అర్థం కాదు ఏముంది శివలింగమే కదా అనుకుంటారు కానీ ఆ శివలింగం అంటే నీకు ఒక విశ్వం అందులో ఒక విశ్వం దాగుందని కేవలం ఒక శివభక్తుడికి అర్థం అవుతుంది దానికి కనెక్ట్ అవుతాం ఎందుకంటే శివుడు మెటీరియలిస్ట్ థింగ్స్ కి పెద్ద ఇంపార్టెన్స్ ఎవడు ఆయన మెటీరియలిస్టిక్ థింగ్స్ ఇవ్వగలడు కానీ ఆయన మెటీరియలిస్టిక్ థింగ్స్ కి ఇంపార్టెన్స్ ఎవడు ఆయన ఏం ధరిస్తాడు ఒంటి మీద ఏనుగు శరమం నడుంకొక ఒక పులితోలు చేతిలో ఒక త్రిశూలం మెడకి వాసుకి కాలు కాల్